విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలు ఎంతో ముఖ్యమైనవని శ్రీ సరస్వతి విద్యా సంస్థల చైర్మన్ ఏవి రమణారెడ్డి అన్నారు. పెళ్లూరులోని శ్రీ సరస్వతి విద్యా సంస్థల క్యాంపస్ నందు నిర్వహించిన స్పోర్ట్స్ మీట్ కార్యక్రమాన్ని ఆయన ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ముందుగా ఎన్సీసీ విద్యార్థుల నుండి ఆయన గౌరవ వందనం స్వీకరించారు. అనంతరం క్రీడా ప్రాంగణానికి చేరుకుని క్రీడా జ్యోతిని వెలిగించి స్పోర్ట్స్ మీట్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా కళాశాల చైర్మన్ రమణారెడ్డి మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటు క్రీడలకు ప్రాధాన్యత కల్పించాలని లక్ష్యంతో శ్రీ సరస్వతి విద్యా సంస్థలో విద్యను అభ్యసిస్తున్న విద్యార్థిని విద్యార్థులకు క్రీడలను నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ క్రీడలను ప్రోత్సహిస్తుందని ఈ సందర్భంగా విద్యార్థులకు సూచించారు. విద్యార్థులందరూ క్రీడారంగంలో గెలుపు ఓటములను ఒకే విధంగా స్వీకరించి క్రీడారంగంలో ఉన్నత శిఖరాలను అధిరోహించి ఉత్తమ క్రీడాకారులుగా ఎదగాలని ఆకాంక్షించారు. నేటి నుంచి ప్రారంభమైన ఈ క్రీడలు ఈ నెల పన్నెండవ తేదీ వరకు జరుగుతాయని అన్నారు. మొత్తం తొంభై టీంలతో ఎనభై ఒక్క క్రీడలను నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. క్రీడల్లో గెలుపొందిన విజేతలకు బహుమతులను ఈ నెల పన్నెండవ తేదీన ముగింపు కార్యక్రమంలో అందజేస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్లు ఆవుల గణేష్ రెడ్డి, ఆవుల గంగాశంకర్ రెడ్డి, సిఇఓ ఎన్ సురేష్ తో పాటు కళాశాల డీన్, ప్రిన్సిపాల్తో పాటు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. అనంతరం నిర్వహించిన ఖోఖో, వాలీబాల్ పోటీలలో విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొని తమ క్రీడా ప్రదర్శనను కనపరిచారు.
మీడియా వాళ్ళు కూడా వచ్చున్నారు. సో మీరు ఎంత డిసిప్లైన్గా ఉంటే అంత మంచిది. కూర్చోబెట్టాము, మీకు ఇచ్చినటువంటి ప్లేస్లో నిలబడమంటే నిలబడటం, కూర్చోమంటే కూర్చోటం. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ మనం కంప్లీట్ చేసుకొని, చైర్మన్ సారే మనకి చీఫ్ గెస్ట్. సో ఇంతమంది పిల్లల్ని ఒక చోట చేర్చడం అంటే దానికి రీజన్, ఏకైక కారణం చైర్మన్ సారే. ముప్పై సంవత్సరాల నుంచి ఇన్స్టిట్యూషన్స్ నడుపుతున్నారు. సో ఇంతమంది తల్లిదండ్రులు మా సార్ మీద నమ్మకం పెట్టుకొని పంపించినందుకు కేవలం ఈ పిల్లలందరూ కూడా మూడు క్యాంపస్ల పిల్లలే, దాదాపు రెండు వేల మంది పిల్లలు. సో మీరందరూ మన యూనిటీ చూపించాలి, డిసిప్లైన్ చూపించాలి. ఎవరు కూడా గొడవ చేయొద్దు, నవ్వుకోవద్దు, పక్కన వాళ్ళతో మాట్లాడొద్దు. పైన డ్రోన్ కెమెరాలు వచ్చినా, జనరల్ కెమెరాలు వచ్చినా ఎవరు కూడా మాట్లాడటం, అరవటం దయచేసి చేయొద్దు. అందరికి రిక్వెస్ట్, మళ్ళీ చేయించుకోవద్దు. మేము రే అని అంటాం కూడా ఉండకూడదు. సరే, ఎక్కడికక్కడ స్టాఫ్ మెంబర్స్ కూడా కొంచెం ఫాలోఅప్ చేస్తూ ఉండండి పిల్లల్ని. ఎవరన్నా కొంచెం ఇదిగా ఉండి కళ్ళు తిరుగుతున్నటువంటి మాత్రం ముందే చెప్పండి, అందునే కూర్చోవద్దు. Right, thank you. So start చేద్దాం. ఇంకా అందరూ కొట్టాలి గట్టిగా, మనస్ఫూర్తిగా కొట్టాలి, చెప్పినందుకు కాదు. అందరూ స్టాఫ్ మెంబర్స్ కూడా మొత్తం కొట్టాలి కదా, గట్టి కొట్టండి.
నాలుగు వేల చేతులు ఉన్నాయి, నాలుగు వేల చేతులు నలభై. Thank you sir. Opening matches ఒకసారి చెప్పాము. Kho kho J E E Mains junior S M two two, Vidyabhavan senior L T two versus Vidyabhavan senior L T three. Sir కూర్చున్న వాళ్ళు అక్కడి నుంచే చూడటానికి ట్రై చేయాలి అంతే. మీరు ఎవరు లేకపోవటం అక్కడికి రావటం చేయొద్దు.
అన్నా అన్నా కొద్దిగా వెనక్కి వెళ్ళు. తమ్ముడు పూలు వేసుకో. ఆగు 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 రాగా వేసుకోర్రా. ఏయ్ ఆగు, మాకు అడ్డం పెట్టండి. పూలు చల్లండి రే, ఎక్కువ చల్లండి రా. మరింత కొంచెం మరిన్ని వేయండి రే పూలు.
మళ్ళీ
నాకు తగిలిద్దిరా. కొంచెం వెనక్కి జరగండి అన్నా, కొద్దిగా వెనక్కి రండి అన్నా.
ఎందుకంటే దగ్గరికి వచ్చినామంటే మీరు క్లాప్స్ తోటి ఇన్వైట్ చేయాలి అందరూ. ఇక్కడికి వచ్చినామంటే ఎంట్రీలోకి వచ్చిన వెంటనే క్లాప్స్ తోటి ఇన్వైట్ చేయాలి అందరూ. నాకు ఎలా అయితే క్లాప్స్ కొట్టే అలా ఉండాలి.
సరే సరే.
గట్టిగా కొట్టాలిరా, హుషారు. ఏది లాస్ట్ జూనియర్
మా కెమెరా వచ్చిన తర్వాత
రండి స్పీడ్గా.
మీకు ఏంది వస్తానే ఉన్నారు. వాయిస్ డిస్టర్బెన్స్.
Stop! Stop! Stop!
ఈరోజు మనం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం స్పోర్ట్స్ మీట్ జరుపుకుంటున్నాము. ఈ స్పోర్ట్స్ మీట్కి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి మన directors Ganesh Reddy sir, Gangashankar Reddy sir, A O Suresh sir, dean sir, principal sir, faculty, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. మనం ప్రతి సంవత్సరము ఈ స్పోర్ట్స్ మీట్ ఎంతో దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. ఈ రోజు ఎంత ఆనందంగా ఉన్నామో మరి స్పోర్ట్స్ ముగింపు రోజు కూడా ఇదే ఆనందంతో మీ క్లాసులకి అటెండ్ కావాలని ముందుగా కోరుకుంటున్నాను. మరి ఈ విద్యారంగంలో స్పోర్ట్స్కి ప్రాధాన్యత లేకుండా పోయింది. మరి చదువు ఎంత ఇంపార్టెంటో మరి గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కూడా స్టూడెంట్స్కి అంత ఇంపార్టెంట్. గవర్నమెంట్ కూడా ఈ స్పోర్ట్స్కి కొన్ని వందల కోట్లు వెచ్చిస్తున్నారు, స్టేట్ గవర్నమెంట్ కానీ కేంద్ర గవర్నమెంట్ కానీ. మరి ఈ వరల్డ్ వైడ్ మరి గేమ్స్ మీ అందరికీ తెలుసు. మరి క్రికెట్ కానీ, వాలీబాల్ కానీ, ఖోఖో కానీ ఇవన్నీ వరల్డ్ వైడ్ గేమ్స్. మరి ఈ గేమ్స్ ఆడటం వలన పిల్లలకి ఎంతో ఉపయోగకరం ఉంది. మరి వీళ్ళకి ఒక టీం వర్క్, ఒక టీమ్గా ఒక గేమ్లో పాల్గొని ఏ విధంగా వాళ్ళు మరి మెలకువలతోటి గెలుపు పొందుతారో తెలుసుకోగలుగుతారు. అట్లానే మరి ఈ గేమ్స్ వలన పిల్లలు ఉత్సాహంగా మరి మరి ఆత్మవిశ్వాసంతో గేమ్స్ ఆడతారు. దానివల్ల వాళ్ళకి మనోవికాసం కలుగుతుంది. అట్లాగే శారీరకంగా కూడా మరి మంచి ఆరోగ్యంతో ఉండటానికి గేమ్స్ దోహదపడతాయి. అట్లానే మరి ఈ గేమ్స్కి రిజర్వేషన్ ఉంది. మరి స్టేట్ స్టేట్ సర్టిఫికేట్స్ అని, మరి నేషనల్ వైడ్ సెలెక్ట్ అయిన స్టూడెంట్స్కి మరి నేషనల్ సర్టిఫికేట్స్, అట్లానే మరి నేషనల్ సెలెక్ట్ వాడికి మరి ప్రపంచ స్థాయి సర్టిఫికేట్స్ ఉంటాయి. వీటన్నిటికీ ప్రతి గవర్నమెంట్ జాబ్లో కూడా రిజర్వేషన్స్ ఉన్నాయి. కాబట్టి మరి ఈ గేమ్స్ ఇంట్రెస్ట్ ఉన్న స్టూడెంట్స్ మరి గేమ్స్ మరి గేమ్స్లో పాల్గొని మరి గేమ్స్లో కూడా రాణించడం వల్ల ఫ్యూచర్ మీకు ఉంటుందని నేను ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే రెఫరీస్ కూడా స్టూడెంట్స్ అంతా మన స్టూడెంట్స్ ప్రతిభావంతుడు సెలెక్ట్ అయ్యే విధంగా ఇది ఇక్కడ ఎటువంటి ప్రజా ఆ, ఆ, ఎటువంటి పొరపాటు లేకుండా మరి మెరిట్ స్టూడెంట్ సెలెక్ట్ అయ్యే విధంగా ఎడ్యుకేషన్లో ఏ విధంగా అయితే మనం మెరిట్ స్టూడెంట్కి మరి సెలెక్ట్ చేస్తామో అట్లాగే ఇక్కడ ఏ టీం అయితే బాగా ఆడి బాగా రాణిస్తారో మరి వాళ్ళే గెలుపొందే విధంగా ఎటువంటి పక్షపాతం లేకుండా మరి రెఫరీస్ కూడా మరి ఉండాలని, అట్లాగే స్టూడెంట్స్ కూడా గెలుపోవటం వల్లే మరి స్పోర్టివ్గా తీసుకోవాలి. మరి మనం ఓడినప్పుడు రేపు ఎట్లా గెలవాలి అనేది ఆలోచించుకోవాలి. గెలిచిన స్టూడెంట్స్ కూడా రేపు మళ్ళీ ఇంకో టీంతో ఆడాల్సి వస్తుంది కాబట్టి రేపు ఎట్లా మనం ఆడితే మరి మనం విన్ అవుతాము అనేది మెలకువలతోటి మరి ఆడుకోవాలి. అట్లానే మీరు ఫ్రెండ్లీ నేచర్ ఉండాలి. మరి ఓడినా గెలిచినా మరి గెలిచిన వాళ్ళు మన ఫ్రెండ్సే అని, ఓడిన వాళ్ళు కూడా మన ఫ్రెండ్సే అని, మరి మన ఫ్రెండ్స్ గెలిచారు అనే ఆలోచనతోటి మీరందరూ అంతా స్పోర్టివ్గా ఉంటారని, మీరందరూ స్నేహభావంతో కలిసిమెలిసి ఈ గేమ్స్ సక్సెస్ చేస్తారని, అట్లాగే ఫ్యాకల్టీ కూడా మరి ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా చూసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ, అట్లాగే మా పాత్రికేయ మిత్రులందరికీ నేను చేతులుంచి మరి నమస్కరిస్తున్నాను. మరి మా పాత్రికేయ మిత్రులు మరి ఒకసారి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. Okay sir, thank you sir. పలానా టయానికి పలానా టీం అంటే ఆ టయానికి ఆ టీం రెడీ కావాలి. అట్లానే మరి మొత్తము నైంటీ టీమ్స్ ఉన్నాయి. మరి ఎయిటీ వన్ మ్యాచెస్ జరుగుతున్నాయి. మరి ఏ సెక్షన్ టీం అయితే గేమ్ ఆడుతుంటారో మిగతా స్టూడెంట్స్ కూడా ఆ కోర్ట్ దగ్గరికి వచ్చి వాళ్ళు ఎంకరేజ్ చేయాలి. మీరు అదే ప్లేస్లో ఉండాలి. ఉండి మరి స్టూడెంట్స్ ఎంకరేజ్ చేస్తే ఆడే స్టూడెంట్స్కి మరి ఆడే వాళ్ళు ఏ విధంగా ఆనందం పొందుతారో అందుకంటే ఎక్కువగా మరి ఈ ఆనందాన్ని మీరు కూడా మరి పంచుకోవాలని, ఆడియన్స్ కూడా పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. Okay sir, thank you, all the best.
That they are going on, they are taking place at oh, here. Anyone can opine? What do you think of the game? So how, how you feel right now? I I T is playing their cacao, that the people are ready to support them like anything. You have a great backup on you. The people will get you past like anything to do Taco Bell. So people just you can.
You can say something. You can share the word. So great uh, facility has been prepared in the campus. So all Saraswati teams are, are being with the great spirit of game has been uh, prepared here with the help of the directors there. And all the press has come down.
Eight to draw nine to win అమ్మా.
So really we thank you all the press people, press personnel.
nine points రావాలి win అవ్వాలంటే.
So it is to be known to many, this is the only one institute in Andhra Pradesh which gives the wonderful of preference to the sports and games along with education, uncompromising education.
Volleyball ready చేయండి అయ్యా. Venkatrao,
So most of the parents have expressed their joys and happiness there here.
volleyball volleyball ready చేయండి.
These kind of things take, take place over here.
రెడీయా? మిగతా
The people
Guru
know that this is the only institute which nourishes these things from the students. So this is this has uh, prevailed and has given all this opportunity to do this kind of games and sports on these campuses. So really we should thank such a great personality having this kind of things be. So if anyone talks or share any word, just like a stadium. So Saraswati has been staying or been stadium now. It's not the ground, it's not playground, it's just like stadium, mini stadium. So we are to be very thankful to the management.
ఫిఫ్త్ వాళ్ళు అందరూ
వెళ్ళినట్టున్నారు.
ఇక్కడ ఏదో ప్రోగ్రామ్ ఉన్నట్టుంది.
రే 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 దొంగ. బ్రదర్ కొంచెం సైడ్కి రామ్మా బ్రదరు. సార్ ఇది చూడండి సార్.
ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరం స్పోర్ట్స్ మీట్ స్టార్ట్ అవుతుంది. ఈ స్పోర్ట్స్ మీట్స్కి స్టూడెంట్స్ అందరికీ ఒక వన్ వీక్ గేమ్స్ స్పోర్ట్స్లో కోచింగ్ ఇచ్చి ఒక వన్ వీక్ ఈ స్పోర్ట్స్ జరపడము శ్రీ సరస్వతి విద్యా సంస్థలకి ప్రతి సంవత్సరము ఆనవాయితీ. మరి చదువే కా నిత్యము చదువు చదువు అని చదువే కాకుండా మరి పిల్లలు ఆనందానికి భంగం కలగకుండా మరి వాళ్ళకి ఆటలు కూడా ఆడించడం సరస్వతి విద్యా సంస్థల్లో జరుగుతుంది. ఆటల వల్ల విద్యార్థులకి చాలా రకాల ఉపయోగం ఉంది. వాళ్ళు మానసిక ఉల్లాసాన్ని పొందడమే కాకుండా ఒక టీం వర్క్ లాగా ఆడి మరి టీం వర్క్ ఎట్లా మెయింటైన్ చేయాలి, ఆటలు ఆడేటప్పుడు మెలకువలు ఎలా తెలుసుకోవాలి అనే వాటి వాటి వల్ల ఉపయోగం ఉంటుంది. అట్లానే ఆరోగ్యకరమైన ఉపయోగం ఉంటుంది. వాళ్ళు శారీరకంగా మానసికంగా మరి హ్యాపీగా ఉండటం వల్ల కూడా మరి ఆరోగ్యాన్ని మంచి ఆరోగ్యాన్ని పొందడానికి మరి ఉప పొందే అవకాశం ఉంటుంది.
Main campus వాళ్ళు ఆడుతున్నారు, ఐఐటి క్యాంపస్ వాళ్ళు ఆడుతున్నారు.
మరి ఇలాంటి గేమ్స్ ప్రతి సంవత్సరము మేము కొనసాగిస్తూ పిల్లల్లో స్నేహభావాన్ని పెంపొందిస్తూ ఉంటాము.
కప్పులేకపోయి క్యాంపస్ వాళ్ళు ఆ క్యాంపస్ వాళ్ళు పెట్టుకోవాలి. కప్పులేదు మళ్ళీ మళ్ళీ ఇప్పుడు
మరి పిల్లలు కూడా మరి ఎన్నో exams రాస్తారు, marks తగ్గాయని, మరి మార్క్స్ ఎక్కువ వచ్చాయని మరి జెల్సీగా ఫీల్ అయ్యి పిల్లలు కొంతమంది మరి బాధపడే అవకాశాలు కూడా ఉన్నాయి.
Please clap, clap, clap the things and as you find the celebration is on the great process, it's on the follow up.
అట్లా కాకుండా గెలుపోవటముల్ని స్పోర్టివ్గా తీసుకొని ఈరోజు ఓడితే రేపు గెలవటానికి అవకాశం ఉంటుంది అనే ఆలోచనతోటి మరి పిల్లలు మరి గేమ్స్లో అలాంటి భావన పొందినప్పుడు మరి వాళ్ళు విద్యా విధానంలో కూడా మార్కుల్ని ఏ విధంగా తెచ్చుకోవాలి, మార్కులు తగ్గితే బాధపడటం వలన ప్రయోజనం లేదు, మరి మరుసటి రోజు నెక్స్ట్ జరగబోయే ఎగ్జామ్స్లో మంచి మార్కులు తెచ్చుకొని మరి మంచి percentage తోటి ఉత్తీర్ణులు కావచ్చని ఆలోచన మరి స్పోర్ట్స్ ద్వారా కూడా తెలుసుకోవచ్చని మేము తెలియజేస్తున్నాము.
So cheer up, that's the make your cheer up there by clap. So as the director sir promised there in the last sports meet, so we see things come through. So what they say will happen like anything. That's what the greatness of Saraswati. Saraswati is the only one institute. Saraswati is the only one institute in Prakasam district and or in Andhra Pradesh getting this kind of things started. And
మరి విద్యా సంవత్సరం మరి స్పోర్ట్స్ మీటు ఈరోజు స్టార్ట్ అయింది. మరి సరస్వతి విద్యా సంస్థల్లో ప్రతి సంవత్సరము స్పోర్ట్స్ మీట్ జరపటము ఆనవాయితీ. ఈ స్పోర్ట్స్ మీట్ అనేది తాత్కాలికంగా కాకుండా ఒక వన్ వీక్ పిల్లలకి కోచింగ్ ఇచ్చి ఒక వన్ వీక్ స్పోర్ట్స్ మీట్ జరపడం జరుగుతుంది. మరి ఈ స్పోర్ట్స్ మీట్ వలన మరి విద్యార్థుల్లో మరి చదువు వలన ఉండే ఒత్తిడిని తొలగించి మానసిక ఉల్లాసాన్ని కలిగించడం జరుగుతుంది. మరి అట్లానే ఈ గేమ్స్ ఆడటం వలన పిల్లలు యూనిటీగా ఉండటం, మరి యూనిటీగా ఎంత మెలకువలతో మరి ఉంటే ఆ విన్ కావడానికి అవకాశం ఉంటుందో మరి పిల్లలు మరి మెలకువలు తెలుసుకోవడానికి, అట్లానే ఆరోగ్యకరమైన మరి గేమ్స్ వలన వాళ్ళు శారీరక ఉత్తేజాన్ని పొంది మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. దానివల్ల మరి చదువులో ఉండే ఒత్తిడి పోతుందని, అట్లానే చదువులో ఎగ్జామ్స్ రాయడం వలన మరి మార్కులు తగ్గినాయని పెరిగినాయని మరి మానసిక ఆవేదన చెందుతూ ఉంటారు. మరి గెలుపోవటములు అనేవి సహజమని తెలుసుకోవడానికి గేమ్స్ ఉపయోగపడుతూ ఉంటాయి. ఈరోజు ఓడతారు, రేపు గేమ్స్లో గెలుస్తారు. మరి గెలుపు ఓటముల్లో మరి గెలిచిన వాళ్ళు కూడా మా ఫ్రెండ్సేనని స్పోర్టివ్గా తీసుకొని మరి ఈ ఈ స్పోర్టివ్నెస్ మరి విద్యలో కూడా ఉపయోగపడుతుందని నేను తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని అరేంజ్ చేసిన డైరెక్టర్స్ గణేష్ రెడ్డి, గంగాశంకర్ రెడ్డి, సిఇఓ సురేష్ సార్కి, ఫ్యాకల్టీకి, ప్రియమైన విద్యార్థులకి, మమ్మల్ని అన్ని విధాలా ప్రోత్సహిస్తున్న విద్యార్థుల తల్లిదండ్రులకు, మరి మా పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను.